హాయ్ అండి, అందరికీ నమస్తే. 2016 నుంచి 2025 వరకు ఒక మూవీని బీట్ చేయలేకుందనమాట కలెక్షన్ల పరంగా. ఇండియాలో వస్తున్న మూవీస్, అది తమిళ్ కానీ, తెలుగు కానీ, హిందీ కానీ, ఏవైనా సరే, ఏ లాంగ్వేజ్ అయినా సరే, ఎనీ లాంగ్వేజ్, ఆ మూవీని బీట్ చేయలేకుందనమాట. ఆఖరికి పుష్ప కూడా బీట్ చేయలేకుంది. సో Top 10 movies, భారీగా కలెక్షన్ చేసిన మూవీస్ ఏవైతే ఉన్నాయో, ఒక మూవీ అనేది నెంబర్ 1 ప్లేస్లో ఉంది. దాన్ని ఆ మూవీ అనేది ఇంతవరకు ఏ మూవీ అనేది బీట్ చేయలేకుంది. ఆ బజరంగి భజానా టాప్ 10లో ఉందన్నమాట, 90 కోట్లు అనమాట. నైన్త్ ప్లేస్లో వచ్చి యానిమల్ ఉందన్నమాట, 915 కోట్లు సంపాదించిందనమాట. ఎయిత్ ప్లేస్లో వచ్చి కల్కి 1042 కోట్లు సంపాదించిందనమాట. సెవెంత్ ప్లేస్లో వచ్చి జవాన్ ఉందన్నమాట. ఈ మూవీ 1050 కోట్లు సంపాదించిందనమాట. సిక్స్త్ ప్లేస్లో వచ్చి కేజీఎఫ్ చాప్టర్ 2 ఉంది, ఓకేనా? ఇది 1200 కోట్లు సంపాదించిందనమాట. ఫిఫ్త్ ప్లేస్లో వచ్చి త్రిబుల్ ఆర్ ఉంది, 1350 కోట్లు సంపాదించిందనమాట. పుష్ప the rule part 2 1850 కోట్లు సంపాదించిందనమాట, ఫోర్త్ ప్లేస్ అనమాట. థర్డ్ ప్లేస్లో వచ్చి బాహుబలి కన్క్లూజింగ్ 2, ఓకేనా? 1800 కోట్లు సంపాదించిందనమాట, ఓకేనా? సో టాప్ 2 అయితే నేను చెప్పను, మీరు కామెంట్ చేసి చెప్పండి. మోస్ట్ the number 1 ప్లేస్లో వచ్చి దంగల్ మూవీ 2200 కోట్లు సంపాదించింది, ఓకేనా? సో ఈ మూవీని ఇంతవరకు బీట్ చేసే మూవీ ఇంతవరకు రాలేదు. ఏదన్నా మూవీ వస్తుంది అని అనుకుంటే అది ఒక ఎస్ఎస్ఎంబి 29. ఎందుకంటే దాని బడ్జెట్ వచ్చి 1000 కోట్లు, 1200 కోట్లు పెట్టున్నాడు అనమాట రాజమౌళి. అది కాకుండా దాన్ని ఐమాక్స్ కెమెరాతో తీస్తున్నారనమాట. హిందీ వాళ్ళ మూవీని మన తెలుగు మూవీ దాటాలి, అది ఎస్ఎస్ఎంబి 29 అనమాట, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ కానీ ఉంటే కింద లింక్ ఇచ్చున్నాను, ఫుల్ వీడియో చూడండి, ఒక క్లారిటీ వస్తుంది అనమాట మీకు.